Jai Gurudev viewers, welcome to Heaven on Earth channel.
సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ నవలోకయన్. కళ్ళు మూసేసుకుని మెడను స్థిరంగా ఉంచండి, చాలా ముఖ్యం. అసలు అది మిమ్మల్ని ఏ స్థితికి తీసుకెళ్తుందో. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ నవలోకయన్. ఎప్పుడైతే మీరు ఇలా కూర్చుంటారో, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః, ఇంతకంటే ఎక్కువ లాభం లేదు ప్రపంచంలో అని అనిపిస్తుంది మీకు. అంటే అర్థం ఏంటి? మీరు ఎప్పుడైతే ఈ స్థితిలో కూర్చుంటారో మీరు అనుకున్న ఉచితమైనటువంటివి జరిగిపోతాయి. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. అంత అద్భుతమైనటువంటి విధానము భగవద్గీత ధ్యాన యోగంలో ఉంది. మంత్రం 13వ శ్లోకం ఇది. చేస్తే కదా, విని చాలా బాగుంది అనుకుంటే ఏం లాభం? మీరు స్థిరంగా కూర్చోవాలి, మెడ స్ట్రైట్గా ఉండాలి, వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి, చేతులు చిన్ముద్రలో ఉండాలి. చిన్ముద్ర అంటే దీన్ని జ్ఞానముద్ర అని కూడా అంటాం మనం. కానీ ఇక్కడ స్ట్రైట్గా ఉండక్కర్లే, ఇది ఇలా పెట్టుకున్నా చాలు, ఇలా పెట్టుకున్నా అంటే ఏంటి, ఇది ఆధారం ఉండాలి. ఇది ఆధారం ఎందుకు ఉండాలో కూడా మీరు తెలుసుకోండి. ఈ 5 చక్రాలే కాకుండా యోగ విద్య ఇంకొక 8 చక్రాలని చెప్తుంది. అరపాదములో అరికాళ్లలో ఉన్నటువంటి 2 చక్రాలు, అరచేతిలో ఉన్నటువంటి 2 చక్రాలు, అర చేతులలో ఉన్నటువంటి 2 చక్రాలు, అరికాళ్లలో ఉన్నటువంటి 2 చక్రాలు, 4, 2 మోకాళ్ళు. అంచేత ఈ 3 చక్రాలు కాళ్లల్లో ఉన్నవి, మోకాళ్లలో ఉన్నవి, చేతుల్లో ఉన్నవి కలుస్తాయి. ఇది కాక చెయ్యి ఇలా ఉండటం వల్ల స్ప్లీన్, లివర్లో ఉన్నటువంటి చక్రాలు, మొత్తం ఈ 8 చక్రాలు జాగృతం అవుతాయి. దీన్నే అష్ట వసువులు అంటాం మనం. మర్చిపోయాం అసలు యోగ శాస్త్రంలో. అంచేత మీరు ఇలా కూర్చోగానే ఆటోమేటిక్గా ఈ 8 చక్రాల మధ్య రియాక్షన్ స్టార్ట్ అవుతుంది. దాన్ని మీరు గమనించుకుంటూ శ్వాసను గమనించండి 2 నిమిషాల పాటు. అరకాళ్లలో ఉన్నటువంటి 2 చక్రాలు, అరచేతిలో ఉన్నటువంటి 2 చక్రాలు, మోకాళ్లలో ఉన్నటువంటి 2 చక్రాలు, లివరు, స్ప్లీన్, లివరు, స్ప్లీను, మోకాళ్ళ నొప్పులు, ఇవేగా ఈనాడు ఉన్నటువంటి బాధలన్నీ కూడా. డయాబెటీస్ అనండి, జాండీస్ అనండి, అరుగుదల తక్కువ అనండి, ఇవన్నీ కూడా లివర్ స్ప్లీన్కి సంబంధించినవే. లేకపోతే మోకాళ్ళ నొప్పులు, లేకపోతే కాళ్ళ నొప్పులు, లేకపోతే చేతుల నొప్పులు, ఇవన్నీ కూడా పోతాయి. ఈ చక్రాలన్నీ యాక్టివేట్ అవటం వల్ల. కూర్చుని చూడండి మీరు. కానీ 2 నిమిషాలు కూర్చుంటే సరిపోదు, అలవాటు చేసేసుకోండి ఇలా కూర్చోటం. మీరు ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు, ఎక్కడైనా కూర్చున్నప్పుడు ఓ మంచి పని చేయటానికి పక్క వాళ్ళు ఏమనుకుంటారు అనే బాధ వదిలేసి ఇది కనుక ఇలా కూర్చోటం కనుక మీకు అలవాటు అవుతే, వీలైనంత వరకు మీరు నడుస్తున్నా కూర్చున్నా ధ్యానముద్రలో కనుక ఉంచుకుంటే సద్బుద్ధి వస్తుంది. వెధవ అలవాట్లన్నీ ఉండి వదలలేకపోతున్నాను అనేటటువంటి మానసిక స్థితి నుంచి బయటపడతారు మీరు. ధ్యానముద్ర అంటే అర్థం అది. ఆచరించలేకపోతున్నాం. శాంతంగా అన్ని ఆలోచనలు వదిలేసి, ఏవేవో ఉండొచ్చు మీ మనస్సుల్లో ఈ క్షణంలో ఆలోచనలు, అన్ని ఆలోచనలు వదిలేయండి. కేవలము నాసిక ద్వారా లోపలికి వెళ్తున్నటువంటి గాలి, బయటికి వస్తున్నటువంటి గాలిని దర్శించండి. అసలు భగవత్ సాక్షాత్కారం అంటే అదే అని కూడా మీకు అర్థం అవటంలే. గాయత్రి యొక్క ఉచ్చ సాధనలో, గాయత్రి యొక్క పంచకోశ సాధనలో దీనిని సోహం సాధనగా నేర్పుతారు. విపాసనలో విపాసన యోగంగా నేర్పుతారు. రకరకాలైనటువంటి పేర్లతో రకరకాలైనటువంటి సంస్థలు భగవద్గీతలో చెప్పబడినటువంటి ఈ ఆధారభూతమైనటువంటి శ్లోకాన్నే నేర్పుతున్నాయి. సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిర సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం దిశశ్చ నవలోకయన్. చేత దాన్ని అలవాటు చేసుకోండి, గమనించుకోండి. దీనివల్ల మీకు ప్రపంచము మీద ఆధిపత్యం కలుగుతుంది. ప్రపంచము అంటే మూలాధార చక్రము పృథ్వీతత్వము, స్వాధిష్టాన చక్రము జలతత్వము, మణిపూరక చక్రము అగ్నితత్వము, అనాహతము వాయుతత్వము, విశుద్ధి ఆకాశతత్వము. అంచేత ఈ గాయత్రి యొక్క స్వరూపాన్ని మీ శరీరములో ఉన్నటువంటి ఈ పంచకోశాల జాగరణగా అర్థం చేసుకోండి, గమనించుకోండి. దాన్ని శాంతంగా ఏ విధమైనటువంటి భావన లేకుండా కళ్ళు మూసుకుని శ్వాసను గమనించుకోండి. సామూహికంగా చేసేటటువంటి సాధనలు చాలా ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. ఈ శ్వాస మూడు రకాలుగా మీకు తర్వాత తర్వాత బోధపడుతుంది. మొదటిది ఏంటి అంటే ఏకముఖి శ్వాస, ఏకీకృతమైనటువంటి శ్వాస. ఇంతమంది మనం ఇక్కడ కూర్చుని ఉన్నాము, కానీ శ్వాస ఒక్కటే, గాలి ఒక్కటే. అదే గాలిని మనం పీల్చి వదులుతున్నాం, పీల్చి వదులుతున్నాం. అదే అవగాహనలోకి తెచ్చుకోండి. ఇంతమంది మనం ఇక్కడ కూర్చున్నాం, కానీ ఆ శ్వాస ఒక్కటే. దాన్ని ఏకముఖి గాయత్రి అంటాం మనం. అది ఎప్పుడైతే మీ ముక్కుల్లోకి దూరిందో ఐదు రకాలుగా విడిపోయింది. మీ యొక్క విశుద్ధి, మీ యొక్క అనాహతం, మీ యొక్క మణిపూరకం, మీ యొక్క స్వాధిష్టానం, మీ యొక్క మూలాధారం మారిపోయారు. ఆ ఏకముఖి కాస్త 5 చక్రాలుగా, 5 ముఖాలుగా మారిపోయింది. గమనించుకోండి, ఆ మార్పు మీ శరీరంలో ఏం జరుగుతోందో అర్థం అవుతోందో లేదో. ఏకైక శ్వాస, అందరి శ్వాస ఒకటే, అదే గాలిని మనం పీలుస్తున్నాం. కానీ ఎప్పుడైతే మన శరీరంలోకి వెళ్ళిపోయిందో మారిపోయింది. మొగాడిగా మారింది, స్త్రీగా మారింది, మీ మీ పేర్ల బట్టి మారిపోయింది. ముందు మళ్ళా 5 చక్రాలే, ఆ 5 ముఖాలే. కానీ 5 ముఖాలు ఈ ముక్కులోంచి గాలి ఎప్పుడు ప్రవేశించిందో మార్పు స్టార్ట్ అయింది. ఒకే ముఖము కలిగినటువంటి ఆకాశతత్వ రూపమైనటువంటి ఆ ఏకముఖి గాయత్రి 5 ముఖాలుగా మారిపోయింది. మనకందరికీ 5 చక్రాలు ఉన్నాయి, 5 ఇంద్రియాలు ఉన్నాయి, 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి. ఇంకాస్త మీరు లోతుగా ఆలోచిస్తే 7 రకాలైనటువంటి జ్ఞానేంద్రియాలకి సంబంధించినటువంటి గోళాలు మన శిరస్సులో కనిపిస్తాయి. 2 కళ్ళు, 2 చెవులు, 2 నాసికా రంధ్రాలు, నోరు. ఇవి జ్ఞానేంద్రియాలు. మొత్తము ఆధ్యాత్మికత ఏమిటి అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలుగా మార్చడం. మీ యొక్క వాక్ కర్మగా మారింది. ఆ శక్తి యోగం వల్ల వస్తుంది. ముద్ర వదిలేయండి, కాసేపు అలా చూస్తూ కూర్చున్నాక కదలండి. ధ్యానం నుంచి గబుక్కును బయటికి రాకండి. ధ్యానం చేసిన ఫలితాలు మీకు రాకపోవటానికి ఒక కారణం ఇది కూడా. ముందు కళ్ళు తెరవండి, తర్వాత ముద్ర వదలండి, తర్వాత కదలండి. ప్రొసీజర్ ఉంది. టీవీ ఆపేటప్పుడు, ఏసీ ఆపేటప్పుడు ప్రొసీజర్ ఉంది కదా. అలా ఎందుకు చేస్తున్నారు? అలాగే ఇది చెయ్యాలి. ఓ.